Welcome to D24 news. Kakinada జిల్లా పెద్దాపురం రైతు రాజ్యమే రామరాజ్యం అన్నట్లుగా ముందుకు సాగిపోతున్న కూటమి ప్రభుత్వం. సోమవారం పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట పట్టణం రైతు భవనం నుండి కూటమి నాయకులు మరియు రైతుల ఆధ్వర్యంలో ట్రాక్టర్లతో ర్యాలీ నిర్వహించారు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ప్రతి రైతు అకౌంట్లో మొదటి దఫాలో 7,000 రూపాయలు నగదు జమ అయిన సందర్భంగా ఈ ర్యాలీని నిర్వహించామని స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప మరియు డీసీసీబీ చైర్మన్ శ్రీ తుమ్మల రామస్వామి బాబు తెలిపారు. ఈ కార్యక్రమం సామర్లకోట పట్టణం రైతు భవనం నుండి పెద్దాపురం గుర్రాల సెంటర్ వరకు సుమారు 150 ట్రాక్టర్లతో ర్యాలీ చేశారు. ఈ ర్యాలీని పచ్చజెండా ఊపి ట్రాక్టర్ను నడిపిన తుమ్మల రామస్వామి బాబు.
ఆనందంగా రైతులందరూ కూడా వారి యొక్క ట్రాక్టర్లు తీసుకుని ఇటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, బీజేపీ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా స్వచ్ఛంగా తరలి అక్కడ రావడం జరిగింది. ఏదేమైనా ఈ రోజు ఎన్నికలు లేవు. భారీ మెజార్టీతో కూటమి ప్రభుత్వానికి రైతాంగం గాని ప్రజలు గాని పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. అలాగే ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానంలో ఏదైతే రైతు అన్నదాత సుఖీభవ అనేటువంటి పథకంలో మరి గతంలో రైతు భరోసాను పెట్టి జగన్మోహన్ రెడ్డి 13,500 రూపాయలు ఇవ్వటం తెలుసు. కాకపోతే ఈ రోజు మన మంచి ప్రభుత్వం రైతాంగం యొక్క కష్టాలు తెలుసుకుని ఈ రోజున 20,000 రూపాయలు అంటే వైసీపీ ప్రభుత్వం కన్నా 6,500 రూపాయలు ఎక్కువగా ఇస్తుంది రైతాంగానికి. అలాగే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గాని వైసీపీ నాయకులు కానీ చెప్తా ఉన్నారు, మీరు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చారు. ఏ వాగ్దానం నెరవేర్చడానికి లేట్ అవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గత పరిపాలనలో అనాలోచిత నిర్ణయాల వల్ల ఖజానా ఖాళీ అయిపోవడం వల్ల, అయినప్పటికీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గొప్ప విజనరీ, పవన్ కళ్యాణ్ గారు కేంద్రంతో మంచి సంబంధాలు దీన్ని ఏర్పాటు చేసుకుని మోడీ గారి నాయకత్వంలో మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు తెచ్చి ఈ రోజు ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి.
ఈ రోజు మరి అలా మనందరం స్వచ్ఛందంగా ఇలా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాట ప్రకారం మరి రైతాంగానికి డబ్బులు వేసాడో దాన్ని పురస్కరించుకుని మనందరం సంతోషంగా ఈ రోజు కార్యక్రమం పెద్ద ఎత్తున ట్రాక్టర్ ర్యాలీ పెట్టడం జరిగింది. ఈ రోజు ట్రాక్టర్ కూడా 100కు పైగా ఇవాళ ట్రాక్టర్లు వచ్చినాయి రైతాంగానికి. మరి ఎలా దమ్ములున్నా ఇన్ని ట్రాక్టర్లు వచ్చినాయంటే నిజంగా ఒక 10 రోజులు అయితే మొత్తం అసలు ఈ రోడ్డే పట్టిన పరిస్థితి రోజు కనపడేది. చాలా బాబు గారు కానీ కూటమి ఏర్పడింది, కూటమి బీజేపీ కానీ జనసేన కానీ బాబు గారు కానీ రైతు బీజేపీ కానీ పరిశీలకులు వెంకటరమణ గారు, బీజేపీ వెంకటరమణ గారు కానీ అందరూ పెద్దలు కూడా వచ్చారు, రాజు గారు కానీ. అయితే ఇవాళ ఈ కార్యక్రమానికి రైతాంగం కూడా స్వచ్ఛందంగా వచ్చి ట్రాక్టర్ వేసుకుని, ఎందుకంటే హడావుడు ఉన్నా సరే ట్రాక్టర్ వేసుకు వచ్చినాయి అంటే ఇవాళ రైతాంగానికి చంద్రబాబు నాయుడు ఉపయోగపడతాడు అనేది ఇవాళ నినాదం, జనం అందరూ కూడా అభిప్రాయం. లేదా ఇవాళ మనకి వైసీపీ గవర్నమెంట్ ఉంది, మనం కూడా ఆ రోజు ట్రాక్టర్ ర్యాలీ చేసి ప్రతిపక్షంలో ఉన్న బయటకు వస్తే ఆ రోజు కూడా 50-60 ట్రాక్టర్లు వేసి సమర్ గాంధీ బొమ్మ మనం ఆఫ్ చేసి ఆ రోజు ఎక్కడ కూడా ఎదరికి వెళ్లకుండా మనం తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ఈ రోజు స్వచ్ఛందంగా ఇవాళ చంద్రబాబు నాయుడు చేసే కార్యక్రమానికి ఇవాళ ముందుకు వచ్చి ఇవాళ రైతాంగం కూడా ఈరోజు ఆ రోజు ఆఫ్ చేసింది ఈ రోజు మనం తీర్చుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. మనకు తెలుసు వైసీపీ గవర్నమెంట్ లో డబ్బులన్నీ కూడా మరి అప్పులు చేసి ఇవాళ రైతాంగానికి ఆ రోజు ఆదుకునే పరిస్థితి మనకు అందరూ తెలుసు. ధాన్యం కొన్నాడు, తగ్గుకొని దానికి కూడా డబ్బులు ఇవ్వని పరిస్థితి. చంద్రబాబు గారు వచ్చిన తర్వాతే ఆ డబ్బులన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగిందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇప్పుడు కూడా ప్రభుత్వం వచ్చినంటే చంద్రబాబు నాయుడు నినాదం ఏంటంటే రైతాంగాన్ని ఆదుకోవాలి. అందుకే ఇవాళ ధాన్యం కొనాలి, ధాన్యం రైతులందరికీ డబ్బులు ఇచ్చేయాలని ఆలోచనతో వెంటనే డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ ఏదైతే హామీ ఇచ్చాడో ఆ రోజు మరి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది, ఆ రోజు రైతాంగాన్ని ఆదుకుంటాం. కానీ సూపర్ 6 లో ఒక భాగం అవన్నీ కూడా సూపర్ 6 అన్ని అమలు జరిగిపోయినాయి మనకి. ఇంకా రైతాంగాన్ని అమలు జరగాల్సిన.